చాలా విషయాలు రాజేంద్ర అన్న చెప్పాడు. తర్వాత దుర్గా ప్రసాద్ గారు వారి అనుభవాలు, వాళ్ళ అధ్యక్షులుగా ఉన్నారు కాబట్టి సిట్టింగ్ అధ్యక్షులుగా ఉన్నారు. మన ఎన్నికల్లో మరి దుర్గా ప్రసాద్ గారికి రాజేంద్ర అన్న కూడా 100కి 100 మార్కులు పడ్డాయి. వరంగల్, ఖమ్మం జిల్లాలో అధ్యక్షులు మెజార్టీ సీట్లు వాళ్ళు గెలిపించారు. దానివల్లనే ఈ రోజున మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ దాంట్లో వీళ్ళ పాత్ర కూడా ఉంది. వాళ్ళు చేసింది మాత్రం లేదు అని దుర్గాప్రసాద్ గారు గెలిచారు, నేను బయటపడ్డాను కాదు, మీ పాత్ర కూడా ఉంది. ఎందుకంటే మీరు ఇన్ని సంవత్సరాల నుండి కూడా మీకు కాకుండా వేరేకి వచ్చినటువంటి వాళ్ళు కొత్త వారికి టికెట్లు ఇచ్చినా మరి పాత వాళ్ళని సమన్వయం చేసి గెలిపించే దాంట్లో కీలక పాత్ర మీది అనే దాంట్లో ఏమాత్రం సందేహం లేదని నా తరపు నుంచి మీ అందరికీ కూడా మనవి చేస్తాం. తర్వాత రాజేంద్ర అన్న చెప్పినా మేము చెప్పిన ప్రచారంలో చాలా వెనకబడ్డం అనే దాంట్లో మనం ఒప్పుకోవాలి. కౌలు రైతుకు రైతు బంధు ఇవ్వాలి, రైతు మరి వారికి కావలసినటువంటి బీమా ఇవ్వాలి అనేక సార్లు పోవడం జరుగుతుంది. అనేక టీఆర్ఎస్ పార్టీలో కూడా వాళ్ళు కూడా చెప్పారు కౌలు రైతుకి ఎక్కడ ఇవ్వాలి. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కౌలు రైతుకు కూడా న్యాయం జరిగేటట్టు, ఏ రైతు అయితే సన్న బియ్యం పండిస్తాడో, సన్నధాన్యం పండిస్తాడో 500 బోనస్ ఆ రైతుకే వచ్చిందంటే ఇవాళ కౌలు రైతుకు కూడా న్యాయం జరిగింది అనేటువంటిది కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగింది. దీన్ని పెద్ద ఎత్తున మనం తీసుకోవాలి. 500 బోనస్ అంటే మామూలుగా ఏం కాదు. ఎకరానికి 30 క్వింటాలు పండితే మరి గింటాకి 500 ఇస్తే 35 15,000 వచ్చేటువంటి పరిస్థితి, 50 పండితే అంతకంటే పెరిగే పరిస్థితి ఉంది. దీన్ని మనం ప్రజల్లో మరి ఎక్కువ తీసుకుపోవాలి. వచ్చిన రైతులు సంతోషిస్తారు, మా ఏమొచ్చింది మిగతా వాళ్ళు అంటారు. సన్న బియ్యం, మరి సన్న బియ్యం ఎన్ని సంవత్సరాల నుంచి పెట్టారు? ఇక్కడ 2-3 విషయాలే నేను చెప్పదలుచుకున్నా. సీనన్న ఒక మాట నాకు పదే పదే కారులో ప్రయాణం చేసిన చెప్పాడు, అన్న నా జీవితంలో ఏదో ఒక మార్క్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూ శాఖ మంత్రి అయినరు, ఆయన హయాంలో ఈ ధరణి భూముల సమస్యలన్నీ తీరి భూమాత వచ్చి మంచి చట్టం తీసుకొచ్చిందనే పేరుతే శాశ్వతంగా నా జీవితం ధన్యమైంది అనుకుంటే ఈ మంత్రి పదవిలో అనుకునేది అని అనేక సందర్భాలు చెప్పింది. దానికి ఉదాహరణ కూడా చెప్పారు. రాజశేఖర రెడ్డి గారు ఉచిత కరెంటు అంటే ఇవాళ మనం కూడా ఉచిత కరెంటు ఇస్తామని పోయిన గవర్నమెంట్ ఇచ్చారు, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు కూడా ఇచ్చారు. కానీ దీనికి కారణం ఎవరు అంటే ఉచిత కరెంట్ అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు అనేది ఇప్పటికి గుర్తుంది. ఇప్పుడు 2 రూపాయల కిలో బియ్యం ఉంది, ఉట్టిగానే ఇప్పుడు రూపాయి బియ్యం కూడా ఫ్రీగా ఇస్తాను, సన్న బియ్యం కూడా ఇస్తాను. 2 రూపాయల కిలో బియ్యం అంటే మనకి ఎన్టీ రామారావు గుర్తొస్తారు, అయినా ఈ పథకాన్ని పెట్టింది. అట్లే రేపు సీనన్న కూడా భూమాత రెవెన్యూ చట్టం ఏంటి అంటే పొంగులేటి గారు శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో జరిగింది అనేది కావాలి, ఆయన కావాల్సినటువంటి కోరిక. ఇక సంస్థాగతంగా మన వాళ్ళు చెప్పారు. ఈ అన్నింటిలో పాత వాళ్ళు కొత్త వాళ్ళు అన్నింటిలో అన్న రాకముందు కాసేపు అక్కడున్న కాంగ్రెస్ లీడర్లతో కూడా నేను ఒక హాఫ్ అన్ అవర్ అందరం కలిసి మాట్లాడతాం. అక్కడ ఒక విషయం ఉంది, పాత కాంగ్రెస్ వాళ్ళం మేము 25 సంవత్సరాలు ఉన్నాం, 10 ఏళ్ళు పోట్లాడినాం, అధికారంలోకి వచ్చింది. వచ్చినాక వీళ్ళందరూ అయినరు, సీనన్నతో వచ్చిండ్రు కొంతమంది, పార్టీలో మళ్ళీ ఎన్నికలైనాక కొంతమంది వచ్చారు, ఎన్నికల ముందు కొంతమంది వచ్చారు, మమ్మల్ని పట్టించుకునేటువంటి లేదు అనే భావన ఉంది. దాంట్లో కారణం నేను వాళ్ళకి వివరంగా కూడా చెప్పిన, ఇప్పుడు కూడా మీకు చెప్తా ఉన్నాను. ఏ మనిషికైనా ఒకటే, నేను కాంగ్రెస్ వాదిని, ఎన్నికల్లో కష్టపడ్డా, శ్రీనివాసరెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ గెలిపేయడానికి కష్టపడ్డా, శ్రీనివాసరెడ్డి గారి డోర్ కాడికి పోయి నువ్వు మాట్లాడాలి. అంతేగాని శ్రీనివాసరెడ్డి గారు అంటే బాలసాని గారు పక్క ఉన్నారు, లేదా స్వర్ణకుమారి గారు పక్క ఉన్నారు, శివరాం పక్క ఉన్నారు, నువ్వు దూరంగా పోతే నువ్వు దూరంగానే ఉంటావు. నువ్వు దగ్గరికి పోతే శ్రీనివాస ఎవరు నువ్వు అంటే నాగన్న, నాగన్న రా, ఎందుకు వచ్చినా ఏంది అని అడుగుతావు. నువ్వు రాకుండా అక్కడ నిలబడి నేను పాత కాంగ్రెసే కదా, నేను మొదటి నుంచి కాంగ్రెస్ కదా, బాలసాని గారి మధ్యలో వచ్చి డోర్ కాడికి పోయిందంటే నువ్వు డోర్ కాడికి రాకపోతే ఇక అంత దూరాన్నే ఉంటావు. అందుకని దయచేసి మన దగ్గర ఉన్నటువంటి వాళ్ళు మనం కూడా నాయకుడు కలిసే విధానంలో మనం తోసుకొని పోయి కలవాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన రాష్ట్రానికి మంత్రి, జిల్లాకు మంత్రి, ఇన్ఛార్జ్, ఆయనకు ఉన్నటువంటి శాఖలు, పనులు ఇవన్నీ ఉంటాయి. అందుకని అది మరి పెట్టుకోకూడదు, ఆయనకు అందరూ సమానమే అనేటువంటిది ఒకటి. తర్వాత అన్న ఉన్నాడు, రాజేంద్ర అన్న పెద్ద అబ్జర్వర్ వచ్చిండు, శ్రీనివాస్ అన్న వచ్చారు. నేను చెప్పేది ఏంటంటే మీరు 35 కార్పొరేషన్లు ఇచ్చారు రాష్ట్రంలో, మంచిది ఎవరికి ఇచ్చారనే దాంట్లో సెకండ్ లేదు. మీరు 35 మందికి 10 మంది డైరెక్టర్లు వేయండి, రాష్ట్రంలో 350 మందికి పదవులు వస్తాయి, మన నియోజకవర్గంలో ఒక నలుగురికి ఐదుగురికి వస్తాయి. మరి మీరు డైరెక్టర్ లేకుండా ఒకటే చైర్మన్ ఎత్తిరి డైరెక్టర్ లేకపోతే మీరు 10 కాదు, చట్టంలో కొంచెం మార్పు చేసుకుంటే 15 మంది డైరెక్టర్లు ఒక కార్పొరేషన్కి ఇచ్చారు, మార్కెట్ కమిటీ ఇచ్చారు, 15 మంది డైరెక్టర్లు ఇచ్చారు. మీరు కార్పొరేషన్ డైరెక్టర్లు కూడా 15 మందినే వేయండి. చాలా మందికి అఫీషియల్ గా పోస్ట్ వస్తుంది, వాడికి ఒక కార్డు వస్తుంది. నేను ఫస్ట్ నుంచి కాంగ్రెస్ లో ఉంటే నేను ఫిషర్ కార్పొరేషన్ డైరెక్టర్ అయినా లేకపోతే ఇంకో బీసీ కార్పొరేషన్ డైరెక్టర్ అయినా అని చెప్పుకుంటారు. ఆ అవకాశం కూడా మీరు కల్పించాలి, పెద్దగా పార్టీకి చెప్పాల్సింది. అది కూడా అందులో ఈ భాగం చేసి పార్టీ నిర్మాణంలో కూడా పెద్దలు ఇప్పుడు చెప్పినటువంటి కమిటీలు గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి వరకు మరి వాళ్ళు చెప్పినటువంటి 4-5 పేర్లు ఇచ్చి ఎవరైతే పార్టీకి సమయం కేటాయిస్తారో వారిని మనం ప్రపోజల్ చేసి మిగతా దాంట్లో మన కార్యక్రమం ఇచ్చేదాన్ని మనం తీసుకున్నట్టయితే పార్టీ బలోపేతం అవుతుంది. ప్రచారం కూడా మొన్న మనం తీసుకున్నట్టు జై బాబు జై భీము జై సంవిధానం అనేటువంటి కార్యక్రమం పెద్ద ఎత్తున చాలా చోట్ల చేశారు, ఇంకా చేయాల్సిన కార్యక్రమం కూడా ఉంది. వాటిని పూర్తి చేస్తూ మరి మండల గ్రామ కమిటీలను కూడా మంచిగా పనిచేసే వాళ్ళు పూర్తి టైం కేటాయించేటువంటి వాళ్ళని ఎన్నుకోవాల్సిందిగా నేను కోరుకుంటే అవకాశం వచ్చింది. ధన్యవాదాలు. Thank you.